పహల్గామ్ దాడి జరిగింది ఏప్రిల్ 22, 2025 తారీఖున. బాధపడ్డాం, భయపడ్డాం, చాలా వరకు నరకం అనుభవించాం, 26 మందిని కోల్పోయాం. కానీ వెంటనే నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సింధు జలాలు నిలిపివేత. పెద్దగా ఏమి ఎఫెక్ట్ చూపించలేదు కదా. కానీ ఈరోజు పాకిస్తాన్ వెన్నులో వణుకు పుట్టించేస్తుంది తెలుసా మీకు? చీనాబ్ నది మీద ఇప్పుడు క్వార్ ప్రాజెక్టు పూర్తయ్యే స్థాయికి వచ్చేస్తుంది. 540 మెగావాట్ల విద్యుత్తుతో ఇప్పుడు హర్యానా, పంజాబ్ రాష్ట్రాలకి నీటి కష్టాలు తీర్చడానికి ఈ ప్రాజెక్టు పూర్తవుతుంది. మరొక వైపు అవే రాష్ట్రాలకి కరెంటు కష్టాలు కూడా తీర్చడానికి పూర్తవుతుంది. ఆ ప్రాజెక్టు పూర్తయిందనుకోండి, కిష్తార్ జిల్లాలోని నీరు పూర్తిగా ఆగిపోద్ది. అదే పాకిస్తాన్కి ఇప్పుడు భయం, వెన్నులో వణుకు. ఈ ప్రాజెక్ట్ అందుకే వాడు అంటున్నాడు ఉగ్రవాదులు, ఈ ప్రాజెక్ట్ని మేము 1000 బాంబులతోటైనా సరే పేల్చేస్తాము అని భయపెడుతున్నారు ఒక్కొక్కడు. అంటే ఎంత భయపడుతున్నారో అర్థం చేసుకోండి. ఈ క్వార్ అనేది పాకిస్తానీలో, ఈ క్వార్ అనేది షాబాజ్ మునీర్ దీంట్లో సారీ, ఈ క్వార్ అనేది పాకిస్తాన్కి అలాగే షాబాజ్ షరీఫ్కి మునీర్కి వెన్నులో వణుకు పుట్టించేస్తుంది. పరిష్కారం దొరకడం లేదు. ప్రపంచ దేశాలు ఏవి కూడా మేము ఈ పంచాయతీకి రామని చెప్పేస్తున్నాయి. ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి? పహల్గామ్ దాడి గురించి నరేంద్ర మోదీ కాదు, జైశంకర్ గారిని దాటుకుని వీళ్ళు వస్తారా? నరేంద్ర మోదీ వరకు తర్వాత సంగతి. జైశంకర్ గారిని దాటుకుని ఎవరైనా రాగలరా ప్రపంచ దేశాల్లో ఏదైనా సరే దౌత్యం పరంగా? ఇప్పుడు 26 మందిని చంపేశారు, వెళ్ళిపోయారు. కానీ ఈరోజు రెండు రాష్ట్రాల్లో 14 కోట్ల మంది నరకం అనుభవిస్తారు ఇప్పుడు పాకిస్తాన్లో, సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్. ఊరుకుంటారు వాళ్ళు? నీరు లేకపోతే ప్రభుత్వాల మీద పడతారు. ఎవడైతే అధికారంలో ఉన్నాడో ఆ ఆసిమ్ మునీర్ లాంటి వాడి మీద పడతారు. అందుకే వాడు CDF అయ్యాడు, అధికారాన్ని మార్చి మరీ షీల్డ్ మార్షల్ అయ్యాడు. అలాగే ఇప్పుడు CDF, chief of defence force. ఎందుకు రాజ్యాంగాన్ని మార్చాడంటే నాకు సంబంధం, రేపు ఎవడు కూడా వీడు ఏ విధంగా కూడా నేరం వీడి మీద మోపకుండా, ఎటువంటి దాడి వీడి మీద జరగకుండా ముందు జాగ్రత్తగా అలా చేసుకున్నాడు. అంటే ఏదైనా జరిగితే, మంచి జరిగితే క్రెడిట్ కొట్టేస్తాడు, చెడు జరిగితే షాబాజ్ షరీఫ్ మీద పడేస్తాడు. షాబాజ్ షరీఫ్ ఇప్పుడు డమ్మీ, అందుకే ఆ డమ్మీ భయపడిపోతుంది. రేపు రాబోయేది సమ్మర్, ఇప్పుడు ఈ నీరు ఆగిపోతే పరిస్థితి ఏంటి? ఇప్పటి నుంచే ప్రజలు డిమాండ్ చేస్తున్నారు, నీటి మట్టాలు తగ్గిపోతున్నాయి. రేపు పొద్దున్న 20% GDP ఇక్కడే ఉంది. సరే, GDP పక్కన పెట్టండి, చెరుకు పక్కన పెట్టండి, త్రాగడానికి ఏమి నీరు ఎక్కడి నుండి తెస్తారు? ఆఫ్ఘనిస్తాన్ కూడా తన యొక్క కునార్ నదిని ఆపేస్తుంది. ఏం చేస్తారు ఇప్పుడు? అది కూడా సింధు నదిలో కలిసి పారాల్సిందే. కాబట్టి దాని దగ్గర కూడా ఇప్పుడు రెండు డ్యాములు నిర్మిస్తున్నారు పాకిస్తాన్లోకి ప్రవేశించకుండా. ఏం చేస్తారు ఇప్పుడు?
ఈ పహల్గామ్ దాడి ఎందుకు జరిపామా అన్నట్టు ఉంది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి. పహల్గామ్ దాడి చేశారు, సక్సెస్ అయ్యారు. కానీ అదే పహల్గామ్ దాడి ఈరోజు వాళ్ళ ఉనికికే ఒక ప్రమాదాన్ని తీసుకొస్తుందని ఊహించలేకపోయారు. కానీ నరకం అనుభవిస్తారు. కానీ ఇంకా మరో 100 సంవత్సరాలైనా పహల్గామ్ దాడిని మాత్రం వాళ్ళు మర్చిపోలేరు. అది ఏదైతే దాడి చేసి సంతోషపడ్డారో అదే దాడి చూసి ఈరోజు వాళ్ళు నరకం అనుభవిస్తారు. ఆ ఉగ్రవాదులు కావచ్చు, ఆ రాజకీయ నాయకులు కావచ్చు, ఆ ప్రజలు కావచ్చు.